రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే ప్రతి ఒక్క రైతు తోటలు అయితే ఇప్పుడు పూత దశలో అయితే ఉన్నాయి. సో మనకి ఈ పూత దశలో అధికంగా పూత వచ్చి మనకు అధికంగా కాపు సెట్ అవ్వడానికి, అలాగే మనకు నల్లి తామర పురుగును అనేది ఒక నైంటీ పర్సెంట్ కంట్రోల్ చేయడానికి మనకు వివిధ కంపెనీల్లో ఎలాంటి ప్రోడక్ట్లు అనేది దొరుకుతాయి అనేది మనకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది. సో ఒక నల్ల తామర పురుగు కంట్రోల్ అవ్వాలి, అధికంగా పూత రావాలి, వచ్చిన పూత అనేది అధికంగా కాపు సెట్ అవ్వడానికి దోహదపడే కొన్ని ప్రోడక్ట్లు అయితే చెప్పాను డోస్తో సహా. ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో నల్ల తామర పురుగు సమస్య ఉన్న వాళ్ళకి ఒక కాంబినేషన్ అయితే చెప్పాను, అలాగే నల్ల తామర పురుగు లేని వాళ్ళకి కొన్ని కాంబినేషన్స్ అయితే చెప్పాను. సో అధికంగా దిగుబడి తీయడానికి దోహదపడే బెస్ట్ మందులు అయితే ఇవి ఈ వీడియోలో అయితే చెప్పాను. ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు చాలామంది రైతులు అంటే పూత దశలో అయితే మిరప తోటలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే మనకు చాలామంది రైతులు మనం ప్రధానంగా అడిగే సమస్యలు ఏంటంటే మనకు ఈ పూతలో నల్ల తామర పురుగు అనేది ఉధృత ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ కాపు అనేది సెట్ అవ్వట్లేదు, వచ్చిన పూత మొత్తం రాలిపోతుంది కొద్ది వరకు అనే డౌట్స్ అయితే మనకు చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. పూత ఉంది కానీ మనకు కాపుగా పిందెగా మారట్లేదు అని అడుగుతున్నారు. అందుకోసం అయితే మనకు ఈ నల్ల తామర పురుగు అనేది కంట్రోల్ అవ్వాలి, మనకు కాపు సెట్ అవ్వాలా అని అదే అయ్యే విధంగా అయితే ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే కొన్ని రకాల మందులు అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో నేను ఇప్పుడు నేను చెప్పిన మందులను అయితే మీరు ఒక రెండు నుంచి మూడు సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు గణనీయంగా కాపు అనేది అధికంగా పట్టి మనకు దిగుబడి అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో we మీ దీన్ని వీటిని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఈ నల్ల తామర పురుగు అనేది కొద్ది వరకు పూర్తిగా అయితే కాకుండా కొద్ది వరకు వాటి ఉధృతి అనేది కంట్రోల్ అయ్యి మనకు కాపు అనేది అధికంగా పూత దశలో స్ప్రే చేసుకుంటే మనకు కాపు అనేది అధికంగా పట్టే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. సో వాటి గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. అదేవిధంగా మనకు చాలామంది రైతు తోటలు అయితే కొన్ని ఏరియాలో ఇంకా నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. సో అలాంటి వాళ్ళకు కూడా మనకు పూత దశ పూత దశలో ఎలాంటి మందులు వాడుకోవాలి, కొద్ది వరకు నల్ల తామర పురుగుకు ఎక్కువ ఉధృత లేని వాళ్ళు వేరే మందులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో వాటిని కూడా ఈ వీడియోలో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే నిన్నటి రోజులో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. పూత రావడానికి మనకు ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది ఒక ఇరవై రకాల మందులను అయితే నేను ఒకే వీడియోలోనే మీకు తెలియజేశాను. సో ప్రతి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్రతి ఒక్క రైతన్న అయితే వెళ్ళి చూడండి. సో ఈరోజు ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావడానికి, అలాగే మనకు మొక్క పెరుగుదలకు ఎలాంటి మందులు దొరుకుతాయి, అలాగే మనకు మొక్క పెరుగుదలను ఆపి పూత అనేది విపరీతంగా రావడానికి ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది కొన్ని రకాల హార్మోన్స్ని అయితే నేను చెప్పడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మీరు ఆ యొక్క వీడియోను చూస్తేనే మీకు వాటికి సంబంధించి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. మీరు ఇంక ఎవరిని పూత పూతకి ఏ మందులు వాడుకోవాలని ఒక్కసారి ఆ వీడియో చూస్తే ఆ వీడియోలోనే మీకు అర్థమవుతుంది. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి.
సో ఈరోజు వచ్చిన పూత దశలో ఉన్న వాళ్ళు కాపుగా సెట్ అవ్వడానికి ఎలాంటి మందులు వాడుకోవాలనేది తెలుసుకుందాం. సో వీడియోని మాత్రం ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరప పంటలో ఈ నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటే ఒక్క పూతలో దాదాపుగా ఒక పదిహేను నుంచి నల్ల తామర పురుగులు అనేది ఉంటే అవి పుప్పొడి రేణువులు అనేది డ్యామేజ్ చేయడం వల్ల మనకు పూత అనేది పండు బారి రాలిపోయే అవకాశం ఉంటుంది. సో మనకు ఎక్కువగా ఈ నల్ల తామర పురుగులు ఉధృత ఉండడం వల్ల సో ఆ విధంగా ఉన్న టైంలో అయితే మనకి నల్ల తామర పురుగు కంట్రోల్ అవ్వాలి. అలాగే మనకు పూత దశలో ఉన్న వాళ్ళు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య ఇది. సో ప్రతి ఒక్క రైతుకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరైతే చూడండి. సో ఆ నల్ల తామర పురుగు కంట్రోల్ అయ్యి మనకు పూత కాప ఎక్కువగా వచ్చే విధంగా పనిచేసే వాటిలో the best మందుగా అయితే నేను కొన్ని చెప్తాను. అందులో వచ్చి మనకు మొదటిగా ఈ గోద్రేజ్ వాళ్ళది gracia అండి. సో మనకి ఈ గ్రాసియాలో తెలుసుకున్నట్లయితే మనకు ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు పది శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు నల్ల తామర పురుగుకు పనిచేసే the best మందుల్లో ఈ gracia అనేది ఒకటి. సో దీన్నైనా కూడా మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు నల్ల తామర పురుగు అనేది పూర్తిగా వందకు వంద శాతం కంట్రోల్ అవుతుందని నేను చెప్పలేను. సో కొద్ది వరకు వాటి ఉధృతిని అనేది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ స్ప్రేయింగ్లో కూడా మనము వాటికి సంబంధించి స్ప్రే చేసుకుంటే ఇంకా కొంచెం వరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ గ్రాసియాని అయితే మనం వాడుకోవచ్చు. ఈ పూత దశలో ఉన్న వాళ్ళ టైంలో దీన్ని వాడుకుంటే నల్ల తామర పురుగు ఉధృతి అనేది కంట్రోల్ అయ్యి మంచిగా పూత ఖాతా అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ గోద్రేజ్ కంపెనీ కింద డబుల్ని అయితే వాడుకోండి ఖచ్చితంగా. ఇది ఒక డబుల్ అనేది మనకు ఒక హార్మోన్లా పనిచేస్తుంది. మొక్కకి ఏమైనా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటే ఇది సమకూర్చే విధంగా, అలాగే మనకు మొక్కకు పెరుగుదలను ఆపి విపరీతంగా పూత అనేది విపరీతమైన పూత వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ gracia కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే డబుల్ను వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ డబుల్ అనేది వాడుకోవడం వల్ల వంద ఎంఎల్ అయితే ఒక ఎకరానికి వాడుకోండి. గ్రాషియాన్ అయితే ఒక నూట అరవై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఇంకా దీని కాంబినేషన్లో అయితే మీరు ఖచ్చితంగా అయితే పూత దశలో ఉందనుకుంటే న్యూట్రియన్స్ని అయితే ఖచ్చితంగా వాడుకోండి. ఈ ఫార్ములా ఫోర్ అనేది అగ్రిమో అగ్రోమిన్ మ్యాక్స్ కానీ లేకపోతే ఫార్ములా సిక్స్ అయినా అగ్రిప్రోన్ కానీ ఖచ్చితంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ gracia అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో మనకు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా అని దొరుకుతుంది. సో మనకి షిన్వాన్ అయినా కూడా వాడుకోవచ్చు. ఇందులో కూడా మనకు ఫ్లుక్సామెటమైడ్ అనేది మనకు పది శాతం ఈసీ రూపంలోనే ఉంటుంది. సో దీనైనా కూడా వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో కూడా మీరు ఈ డబుల్ అనేది కలుపుకోవచ్చు. ఈ డబుల్ అయినా కలుపుకోండి, లేకపోతే ఈ కొర్టివా కంపెనీ కింద మెరిక్లాన్ అని దొరుకుతుంది. సో ఈ మెరిక్లాన్ అయినా కూడా వాడుకోవచ్చు ఈ షిన్వా కాంబినేషన్లో కానీ gracia కాంబినేషన్లో కానీ. సో మనకు పూత అనేది ఎక్కువగా రావాలి అనేది రాలిపోకోకుండా ఉండాలి పూత అనేది. ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పేవన్నీ హార్మోన్స్ అండి. ఈ డబుల్ కానీ లేకపోతే మెరిక్లాన్ కానీ లేకపోతే వీటి కాంబినేషన్లో అయితే చమత్కారం అయినా కూడా వాడుకోవచ్చు. ఈ గరుడా కంపెనీ కింద చమత్కారు.
సో ఈ చమత్కార్ అనేది కూడా లేకపోతే ఈ వైర్ వాళ్ళది ప్లానోఫిక్స్. సో మనకి ఒక అన్ని మొక్కకు హార్మోన్స్ అనేది అందించే విధంగా అయితే ఇవి పనిచేస్తాయి కాబట్టి వీటిలో ఏదో ఒక దాన్ని వీటి కాంబినేషన్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే మీరు తేడా అయితే మీరే చూస్తారు. సో ఈ ఒక్క కాంబినేషన్ నేను చెప్పిన విధంగా అయితే వాడుకోండి. సో ఈ gracia దొరికితే gracia కాంబినేషన్లో డబుల్ని అయితే వాడుకోండి. సో డబుల్ లేకపోతే ప్లానోఫిక్స్ కానీ గరుడ చమత్కారం అయినా కూడా వాడుకోండి. సో gracia అనేది అవైలబుల్గా లేకపోతే మీకు షిన్వాన్ అయినా కూడా వాడుకోవచ్చు. సేమ్ టెక్నికల్, ఈ రెండింటిలో సేమ్ టెక్నికలే ఉంటుంది. సో కంపెనీస్ అనేది వేరుగా ఉంటాయి. సో ఏదో ఒకటి మీరు వాడుకోండి. ఈ గరుడ ఇది gracia అయితే కూడా నూట అరవై ఎంఎల్ వాడుకోండి, షిన్వాన్ అయినా కూడా నూట అరవై ఎంఎల్ వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో ప్లానోఫిక్స్ వేయాలనుకున్న వాళ్ళకైతే డోస్ అయితే ఖచ్చితంగా ఒక ఎకరానికి ముప్పై ఎంఎల్ మాత్రమే వాడుకోండి. సో డోస్ దీన్ని మాత్రం కొంచెం రాంగ్గా వాడుకుంటే మీకు తోట మాడిపోయే అవకాశం ఉంటుంది. So Planofix dose perfect dose వాడుకుంటాం అనుకుంటేనే వాడుకోండి, లేకపోతే వేరేవైనా కూడా వాడుకోవచ్చు, మెరకులను కానీ చమత్కారం కానీ. సో ఈ విధంగా అయితే వాడుకోండి. సో మనకి నల్ల తామర పురుగు అనేది కంట్రోల్ అయ్యి వీటి వల్ల మనకు సో వీటిని స్ప్రే చేయడం వల్ల నల్ల తామర పురుగు అనేది కొద్ది వరకు కంట్రోల్ అయ్యి ఒక ninety percent eighty percent control అయ్యి సో మనకు మంచిగా పూత వచ్చి కాపు సెట్ అయ్యే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. సో ఇవి ఏ టైంలో స్ప్రే చేసుకోకూడదు అంటే మనకు ఈ మిరప పంటలు ఎలా తెగులు సమస్యలు, సో బూడిద తెగులు సమస్యలు కానీ పండాకు సమస్యలు కానీ అలాంటి తెగులు సమస్య అనేది ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే కొద్ది వరకు వీటి రిజల్ట్ తక్కువ పని పనిచేస్తాయి. సో తక్కువ మోతా పర్సంటేజ్లో పనిచేసే అవకాశం ఉంటుంది. సో ముందుగా తెగులు సమస్య ఉందంటే తెగులుకు స్ప్రే చేసిన తర్వాత ఒక రెండు రోజుల తర్వాత ఈ వీటిని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్లు ఏం దొరుకుతాయంటే మనకు ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీకి చెందిన ఎక్స్బోనస్ అండి. సో మనకి ఈ ఎక్స్బోనస్లో కూడా మనకు బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు ముప్పై శాతం జిఎల్ఎస్సి రూపంలో అయితే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ ఎక్స్బోనస్ అయినా కూడా మనకు నల్ల తామర పురుగు నివారణకు చాలామంది రైతులు అయితే వాడుంటారు. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. ఈ ఎక్స్బోనస్ అనేది కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ gracia లేకపోతే షిన్వాతో పోలిస్తే ఇది కొద్ది వరకు ధర అనేది తక్కువగా లభించే అవకాశం ఉంటుంది. అవి దాదాపుగా అయితే gracia షిన్వా అనేది మనకు దాదాపుగా ఒక పంతొమ్మిది వందల రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. సో ధర అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేను, కొంచెం ధర అనేది వ్యత్యాసాలు ఉంటాయి ఏరియాని బట్టి. సో ఈ ఎక్స్ బోనస్ అనేది కూడా మనకు ఒక పదహారు వందల నుంచి పదహారు యాభై రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. సో ఈ ఎక్స్ బోనస్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నల్ల తామర పురుగుకు కంట్రోల్ అయ్యి మనకు పూత కథ అనేది ఉన్న టైంలో దీన్ని స్ప్రే చేసుకుంటే మీకు ఖచ్చితంగా అధికంగా కాపు వచ్చే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఎక్స్ బోనస్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో మనకు చాలా రకాల కంపెనీల్లో చాలా ప్రోడక్ట్లు అయితే దొరుకుతాయి. సో అవి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొద్దిమంది రైతులకు తెలుసొచ్చు, కొద్దిమంది రైతులకు తెలియకపోవచ్చు. కాబట్టి నేను అందరికీ తెలిసే విధంగా చెప్పాలి చెప్పాలమే నా ఉద్దేశం కాబట్టి సో వీడియో అవి కూడా చెప్తాను. సో ఇండోఫిల్ కంపెనీకి చెందిన ఎలెక్టో అండి. సో మనకి ఎలెక్టోలో కూడా మనకు ఈ ఎక్స్బోనస్ టెక్నికలే ఇందులో ఉంటుంది. బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు ఇరవై శాతం ఎస్సీ రూపంలో ఉంటుంది. సో మనకు అది ఎక్స్బోనస్ అనేది మనకు ముప్పై శాతం ఉంటే ఇందులో ఇరవై శాతం ఉంటుంది. సో దీన్ని వచ్చి అలెక్టోని వచ్చి మనం యాభై ఎంఎల్గా ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఎక్స్బోనస్ అయితే ముప్పై నాలుగు ఎంఎల్ మాత్రమే వాడుకుంటాము.
సో ఈ అలెక్టోలో పర్సెంటేజ్ అనేది తక్కువగా ఉండడం వల్ల డోస్ అనేది పెంచారు. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. లైట్గా గ్రోత్ వస్తుంది, అలాగే నల్ల తామర పురుగు అనేది కంట్రోల్ అవుతుంది, పూత ఖాతా అనేది అధికంగా వచ్చి మంచిగా కాపు సెట్ అవ్వడానికి పనిచేయడం జరుగుతుంది. సో వీటి కాంబినేషన్లో అయితే డబుల్ కానీ లేకపోతే క్రాప్ మ్యాక్స్ కానీ మెర్క్లాన్ కానీ లేకపోతే ఈ ప్లానోఫిక్స్ చమత్కార్ లాంటి అలాంటి హార్మోన్స్ స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే నేను పదే పదే వాటిని ఎందుకు చెప్తున్నానంటే వాటి పనితనం అనేది ఆ విధంగా ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే వాడుకోండి. సో దీని మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అలెక్టోన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఈ అలెక్టో కాకుండా మనకి అదే టెక్నికల్తో ఇంకా దొరికే ప్రోడక్ట్ ఏంటంటే మనకి ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన అల్టిమేర్ అండి. సో మనకి అల్టిమేర్లో కూడా బ్రోఫ్లానిలైడ్ అనేది మనకి ఇరవై శాతం ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా నల్ల తామర పురుగు సమస్యను కంట్రోల్ అయ్యి పూత ఖాతా వచ్చిన టైంలో స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. దీన్నైనా కూడా ఒక ఎకరానికి యాభై ఎంఎల్ అయితే వాడుకోండి. సో ఈ మూడు ఒకే ధర అయితే పడే అవకాశం ఉంటుంది. సో ధర అనేది ఏమి వ్యత్యాసాలు అయితే ఉండవు. సో ఇదైనా కూడా వాడుకోవచ్చు. ఇది కాకపోతే మనకు పిఐ కంపెనీకి చెందిన బ్రోఫ్రియా అనేది దొరుకుతుంది. బ్రోఫ్లానిలైడ్ అనేది ఇరవై శాతం ఎస్సీ రూపంలో అయితే. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ exponus అనేది మాత్రమే ముప్పై నాలుగు ఎంఎల్ వాడుకోండి. సో ఈ ఎలెక్టో కానీ బ్రోఫ్రియా కానీ అల్టిమేర్ కానీ ఈ మూడింటిని యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో రైతులు అయితే గమనించుకోగలరు. సో వీటినైనా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. వీటి కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. వీటితో పాటు మనకు ఈ ప్లానోఫిక్స్ కానీ లేకపోతే చమత్కార్ కానీ లేకపోతే మెర్క్లాన్ కానీ ఇలాంటి ప్రోడక్ట్లు అయితే డబుల్ కానీ ఇలాంటి ప్రోడక్ట్లు స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచిగా పూత అనేది వచ్చి మంచిగా కాప్ సెట్ అవ్వడానికి పనిచేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే వీటిని వాడుకోండి. సో ఇది కాకపోతే మనకు ఇంకా నల్ల తామర పురుగు కంట్రోల్ అయ్యి మనకు పూత ఖాతా సెట్ అవ్వడానికి పనిచేసేవి ఏంటంటే మనకు ఈ ధనుకా కంపెనీ అనేది కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది, lanevo అని. సో అది కూడా మనకి ఇది మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఈ lanevoలో కూడా టెక్నికల్ అనేది చూసుకున్నట్లయితే మనకు ఇందులో ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకు బైఫెంత్రిన్ అనేది మనకు ఉంటుంది. సో మనకి ఫ్లూక్సామైట్ అనేది మనకు ఈ gracia లేదా సిన్వా టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. దీని కాంబినేషన్లో అదనంగా అయితే బైఫెంత్రిన్ అనేది ఎఫ్ఎంసి టాల్ స్టార్ టెక్నికల్ అనేది తీసుకురావడం జరిగింది ఈ ధనుక వాళ్ళు. సో ఇదైనా కూడా మనకు నల్ల తామర పురుగు కంట్రోల్ అయ్యి పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. లైట్గా దోమకు, పచ్చదోమ, తెల్లదోమకు కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము పూత దశలో ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు ఈ పూత దశలో నల్ల తామర పురుగు ఈ ఖచ్చితంగా అయితే ఈ నవంబర్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్లో వచ్చే సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో వీటిని మనం పూత అనేది అధికంగా ఉన్న సమయంలో ఈ gracia కానీ లేకపోతే షిన్వా కానీ వీటిలో ఏది అవైలబుల్గా ఉంటే దాన్నైనా కూడా ఒక నూట ఇరవై ఎంఎల్ వాడుకోండి. సో అవి కాకపోతే మనకు బిఏఎస్ఎఫ్ కంపెనీ exponus కానీ లేకపోతే ఇండోఫిల్ అలెక్టో కానీ లేకపోతే ఈ బ్రోఫ్రియా లేకపోతే అల్టిమేర్, సో వీటిలో ఏదో ఒకటి మీకు తీసుకొని వాటి కాంబినేషన్లో ఒక మొక్కకు అందించే హార్మోన్స్ డబుల్ కానీ లేకపోతే చమత్కార్ ప్లానోఫిక్స్ లాంటివి కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో నల్ల తామర పురుగు అనేది కంట్రోల్ అవుతుంది, పూత అనేది విపరీతంగా వచ్చి కాపు సెట్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుందండి. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్లో అయితే ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఒక్కసారి చేసి చూడండి, ఈ కాంబినేషన్లో అయితే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ lanevo నైనా కూడా మనము ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకున్న డోస్ ఎంత అంటే మనకు రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రేయింగ్ చేసుకోండి. దీనివల్ల కూడా మనకు పూత దశలో స్ప్రేయింగ్ చేసుకుంటే పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, లైట్గా పచ్చదోమ తెల్లదోమ సమస్య కంట్రోల్ అయ్యి మనకు ఈ కాపు సెట్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ lanevo నైనా కూడా మనం వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఇదే విధంగా మనకు చాలామంది రైతులకైతే కొన్ని ఏరియాలో అనేది నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. సో అలాంటి వాళ్ళు కాకుండా మనకు ఈ నల్ల తామర పురుగు తక్కువగా ఉన్న వాళ్ళు ఎలాంటి కాపు సెట్ చేసుకోవడానికి ఎలాంటి మందులు వాడుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను పురుగు వీడియోలో అయితే. సో దా వాటిని కూడా తెలుసుకుందాం. సో ఇప్పుడైతే నల్ల తామర పురుగు ఉధృత ఉన్న వాళ్ళకైతే కొన్ని రకాల ప్రోడక్ట్లు అయితే కాంబినేషన్లో అయితే చెప్పాను. సో ఇప్పుడు కొంతమంది చాలా ఏరియాలో అయితే ఇంకా తెలంగాణ సైడ్ అయితే మనకు నల్ల తామర పురుగు ఉధృత అనేది అంతగా లేదు. సో వాళ్ళు ఎలాంటి మందులు వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ మంచిగా తోట అనేది పూత దశలో ఉన్నాయి, ప్రతి ఒక్క రైతు అయితే ఇప్పుడు పూత దశలో ఉన్నాయి. సో వాళ్ళు నల్ల తామర పురుగు ఉధృత లేదు అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ కోర్టివా కంపెనీ చెందిన tracer ని అయితే వాడుకోండి. ఇందులో స్పినోసాడ్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు ఈ మిరప పంటలో పూత అనేది వచ్చిన పూత అనేది పిందెగా మారడానికి ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మంచిగా గ్రోత్ వస్తుంది, అలాగే మనకు పూత వచ్చి కాపు సెట్ అవ్వడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని వాడుకోండి మీరు. దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ మెర్క్లాన్ అనేది అయినా వాడుకోవచ్చు, ఈ కొర్టివా కంపెనీ, లేకపోతే డబుల్నైనా కూడా వాడుకోవచ్చు. ఒక రెగ్యులేటర్ని అయితే, రెగ్యులేటర్ అంటే మనకు మొక్కకు హార్మోన్స్ అందించే వాటిని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. చమత్కార్ కానీ లేకపోతే ఈ లేకపోతే ఇది మెర్క్లాన్ అనేది వాడుకోండి, మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే గోద్రేజ్ వాళ్ళది డబుల్ అయినా కూడా వాడుకోవచ్చు. సో వీటిలో ఏది అవైలబుల్గా ఉంటే ఈ tracer కాంబినేషన్లో అయితే వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన deligate అనేది దొరుకుతుంది. సో డెలిగేట్లో కూడా మనకు స్పీనోటోరం అనేది మనకు ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ రెండు చాలామంది రైతులు చాలా సంవత్సరాల నుంచి వాడుతున్న ప్రోడక్టే. సో చా నేను చెప్ వీటి గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీకే కూడా తెలుసు. సో వీటిలో ఏదో ఒక దాన్ని మీరు ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు ఈ రెండింటిలో చాలామంది రైతులు అడిగే సమస్య ఏంటంటే ఈ tracer కానీ deligate కానీ ఏది వాడుకోవాలని. సో deligate అయితే మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే డెలిగేట్నే వాడుకోండి. సో ఈ deligate కాంబినేషన్లో అయితే మీకు ఈ డబుల్ కానీ లేకపోతే మెర్క్లాన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఒక మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డబుల్లో వచ్చి ఓమా బ్రోస్లానిలైడ్ అనేది హార్మోన్ అనేది ఉంటుంది. సో ఈ హార్మోన్స్ అనేది మొక్కకు అందించడం వల్ల మొక్క గ్రోత్ అనేది ఆగి విపరీతంగా పూత వచ్చే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ మెర్క్లాన్లో వచ్చి ట్రైకాంటినల్ అనేది మనకు zero point zero zero five percent అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఈ deligate కాంబినేషన్లో అయితే ఏదో ఒకటి మాత్రమే ఎంచుకోండి, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ deligate అనేది డెలిగేటు లేకపోతే tracer ఈ రెండు అనేది నల్ల తామర పురుగు ఉధృతి అనేది తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే స్ప్రేయింగ్ చేసుకోండి.
ఎక్కువగా నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఉంటే ఇవి నల్ల తామర పురుగునైతే ఎలాంటి డ్యామేజ్ అయితే చేయవు, వాటి కొద్ది వరకు మాత్రమే వాటిపైన పనిచేసే అవకాశం ఉంటుంది ఈ టెక్నికల్స్ అనేది. సో వాటిని అయితే మీరు ఖచ్చితంగా అయితే ఇవి నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే gracia కానీ, షిన్వా కానీ, exponus కానీ, ultimare కానీ, alecto కానీ, అలాంటివి బ్రోఫ్రియా కానీ, ఇలాంటివి lanevo కానీ ఇలాంటి మందుల్ని వాడుకోండి. నల్ల తామర పురుగు ఉధృత లేదా మంచిగా పూత ఖాతా ఉందనుకుంటే వీటిని ఖచ్చితంగా అయితే వీటినే వాడుకోండి. నల్ల తామర పురుగు ఉధృత లేని వాళ్ళు tracer కానీ deligate కానీ వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇది కాకపోతే మనకు ఈ కొర్టివా కంపెనీ కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది ఈ deligate టెక్నికల్తోని. సో engage అని లభిస్తుంది మనకు స్పినోటోరము, అలాగే మనకు మెథాక్సిఫెనజేట్ అనే కొత్త టెక్నికల్తో ఈ రెండు రకాల టెక్నికల్స్ని అయితే ఈ ఎంగేజ్లో అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఎంగేజ్నైనా కూడా మనము ఈ మిరప పంటలో పూత దశలో అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అలాగే పురుగు సమస్యకు అనేది కూడా ఎక్కువ అధిక సంఖ్యలో పురుగు ఉందనుకున్నప్పుడు దీన్ని అయినా కూడా వాడుకోవచ్చు, మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతనైతే పూత దశలో ఉన్నాయి కాబట్టి నేను చెప్పిన డోస్ ప్రకారంగా అయితే కాంబినేషన్లో అయితే వాడుకోండి, మాకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోలో నేనైతే నేను ఈ పురుగు కాపు సెట్ అవ్వడానికి ఎలాంటి మందులు దొరుకుతాయో అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేశాను కాబట్టి ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మీరు లైక్ చేయడం వల్ల మీకైతే ఎలాంటి నష్టం అయితే ఉండదన్న. సో మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమంది రైతులకైతే మన వీడియో రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది రైతులకైతే మన యొక్క వీడియో అనేది రికమెండ్ అవుతుంది. సో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. సో వీడియోని ప్రతి ఒక్క రైతుకైతే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా అయితే షేర్ చేయండి. నేను ఇంత మంచి సమాచారం అనేది ఒకే వీడియోలోనే ఏ యూట్యూబర్ చెప్పని విధంగా అయితే అన్ని రకాల మందుల గురించి ఒక్క వీడియోలోనే లెంత్ అయినా కూడా తీసుకురావడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.